హాయ్ మీరు బోన్ చేయండి నేను గుడికెళ్ళేస్తాను ఓకే షీ ఇస్ మై ఓన్ వైఫ్ నమస్తే చాలా అందంగా ఉన్నారు రేట్ ఎంత ముప్పై రెండు ఎండు అడిగింది వైస్ వైస్ ఎంత ముప్పై రెండు ఇప్పుడు తనని పదహారులోకి పంపిస్తా పదహారు ఏళ్ళకి ఎలా పంపిస్తారు సార్ దట్ ఈస్ డాక్టర్ రంగారావు వెయిట్ అండ్ సీ ఏవంటీ గుడికెళ్ళాలంటి వెళదూగాల లేవే రెండు నిమిషాల్లో వదిలేస్తాగా నా తోడు ఎవరి చిన్నాళ్ళకొస్తేం జరిగిందో గుర్తు తెచ్చుకొని చెప్పు ప్రకాష్ ప్రకాష్ ఇంకా గట్టిగా పట్టుగా చిన్నా నువ్వు తర్వాత రా ప్రకాష్ చిన్నా వాళ్ళిద్దరు ఎవరే మాది ట్రయాంగిల్ లవ్ స్టోరీ ప్రకాష్ నన్ను హోటల్లో ప్రేమించేవాడు చిన్న నన్ను ఫ్లాట్ లో ప్రేమించేవాడు చెప్పు ప్రకాష్ కి నా మనసు శరీరాన్ని అర్పించాను చిన్న తన మనసు శరీరాన్ని నాకు సమర్పించాడు మరి ఫస్ట్ నైట్ రోజు ఇదే ఫస్ట్ నైట్ నాకు ఎందుకు అబద్ధం చెప్పావే ఫోన్ మొగుడికి ఎవరైనా ఇలాంటి విషయాలు చెప్తారా ఈ రోజు కూడా నేను వాళ్ళని కలవాలనుకుంటే మా వారితో ఏమండి నేను గుడికి వెళ్ళొస్తానండి అని చెప్తాను అంటే నువ్వు గుడికి వెళ్ళవా అంత టైం ఎక్కడిది ఈ రోజు కూడా నేను గుడికి వెళ్తానన్నది

మీ భార్య గత అయిన తర్వాత మాకు మీ మీద కాన్ఫిడెన్స్ పెరిగింది మేము వెళ్ళి అమ్మాయిని తీసుకొస్తాం ఓకే వెళ్ళు సార్ ఎక్స్క్యూజ్ మీ మేము గుడికి వెళ్తున్నాం వస్తారా ఎక్కడికే లేస్తున్నావు ఒక్కసారి గుడికి వెళ్ళొస్తాను ఏ వక్కర్లా నేను డ్రాప్ చేస్తా రండి చాలా స్ట్రైన్ అవుతున్నావు స్ట్రైన్ అవుతున్నావు ఈ పాటికి నేను గుడికి వెళ్ళేసి వచ్చేసేదా నువ్వు నోమై పూజారి గారు ఊళ్ళో లేరు అమెరికా వెళ్ళారు తానా సభకి గుడి బంధు పూజారి గారు అక్కర్లేదండి ఎవరు కావాలి నీకు ఎవరు కావాలి నమస్తే సార్ ఆ నమస్తే మీరు గొప్ప సైకిల్ ఆర్టిస్ట్ అని వినయ్ చెప్పాడు నా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కొని మీకు చెప్పుకుంటాను ఏమనుకోకండి ఏమి అనుకోనమ్మా యేసు ప్రభువుల ఏం చెప్పినా వింటాను నేను ఎవరో ఎక్కడి నుంచి వచ్చాను నా తల్లిదండ్రులు ఎవరో మర్చిపోయాను సార్ మీరే ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చి నా గతాన్ని గుర్తు చేయాలి జస్ట్ ఏ మినిట్ కంగ్రాట్స్ అయ్యా ఆ అమ్మాయి గతం తెలుసుకోవాలంటే ఫుల్ కో అబ్బబ్బా ఎంత సువార్ చెప్పారు అయితే ఊరు మందే తోసై

నిర్మల మీ తల్లి పేరు తెలీదు అరే వినయ్ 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 ఈ ప్రపంచంలో వినయ్ గురించి తప్పితే నీకు ఇంకేమీ తెలీదా అదేగా నేను చెప్పేది ఎంత కూలుగా చెప్పావు తల్లె అసలు నీకు ఈ మిషన్ అనవసరం అది పాడైపోతుంది డాక్టర్ నేను గతం అంతా చెప్పానా అన్నయ్య మా అమ్మ నాన్న పేర్లు అవి నోట్ చేసుకున్నారా నోట్ చేశారమ్మా బాగా నోట్ చేశా మీ అమ్మగారి పేరు తెలుదు మీ నాన్నగారి పేరు తల్దు అంటే నేనేమి చెప్పలేదా అమ్మా నువ్వు అక్కడి నిమిషం బయటికి వెళ్ళి కూర్చోమా లేకు ముందే తెలుసు నువ్వేం చెప్పించలేవని అమ్మాయి నువ్వు గుడికి వెళ్ళు థ్యాంక్స్ అండి అసలుకి గుడి తలుపులు మూసేస్తారేమో అనుకున్నాను ఏంటి బయలుదేరావు ఆర్టీసీ బస్సులాగా కదిలేమంటే టైర్ బరస్ట్ అయిపోతుంది చంపేస్తా చూడయ్యా ఐఎస్ఐ ఏజెంట్లు టెర్రరిస్ట్లు ఇలాంటి మెంటాలిటీస్ ఉన్నవాళ్ళు బ్రెయిన్లో బ్రెయిన్ కొన్ని ఛానల్స్ క్లోజ్ చేసుకుంటారు వీళ్ళు మందు కొట్టినా మత్తెక్కించినా మన ట్రాన్స్ లోకి తీసుకెళ్లినా అబద్ధాలే చెబుతారు ఈ మెంటల్ లాకును ఓపెన్ చేయాలంటే ఇంకొక లాకును ఓపెన్ చేయాలి ఏ ఏంటి నన్ను చూడాలనిపించి వచ్చావా కాదు నిన్ను రేప్ చేయడానికి వచ్చాను రేప yes help help అని గట్టిగా అరవే మంటం దగ్గరి పిటియూస్ల పరిగెత్తు ఇవాళ నువ్వు ఎంత తప్పించుకున్నా గెంతుకున్నా నో యూస్ ఈ రోజు నిన్ను భగవంతుడు కూడా చూడు చూడవే నా గొంతులో ప్రాణం ఉండగా ను నన్ను రేపు చేయలేవు ఎందుకంటే నేను అప్పుకుంటాగా అంటే ఇప్పుడు నువ్వు పరిగెత్తువా పరిగెత్తడం ఎందుకు పడుకున్నారా ఏంటిది కోఆపరేషన్ కాబోయే భర్తవి పెళ్లికి ముందు ట్రైనింగ్ అవుతామంటే కాదంటానా పుణ్యం ఉంటుంది కుదరదు ఆడది రైవ్ అయినా అంబులెన్స్ స్టార్ట్ అయినా చూడు నీ పద్ధతి బాగాలేదు చాలా ఆవేశం నా మాట నీ మగ్ణి జరగడం దేవుని జరిగితే నలుగురిలోనే తాలెత్ కాస్తలో నీకు దాన్ని బట్టి శ్రీహరికోటలో రాకెట్ వదిలేక వెనక్కి రమ్మంటే వస్తుందా నువ్వు రాకెట్ వా యెస్ జాకెట్ వేసిన రాకెట్ నీ ఎలాగైనా సరే ఈ రోజు ఎపిసోడ్ పూర్తి చేసేస్తాను కోహ్ ఏంట లేడీస్ వాయిస్ గుర్ మైట్లీ వాబు ఏంటంటే మేదు మీదకి వస్తున్నావు నన్ను వదిలేవే ప్లీజ్ లక్ష నన్ను రేపేసిన బార్ నుంచి కాపాడు ఏంటి రేపు చేయడానికి కూడా హెల్ప్ అడుగుతున్నాడు

పిచ్చి కలిపి డ్రామాలు ఆడుకు నాకు తిక్క రేగిందంటే విశ్వరూపం చూపిస్తాం కాబట్టి నవ్వుతున్నాను అంటే ఏంటి ంగి bekanntి మదదిింము ది కలెది